ఇక చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనేమో. ఏదైనా ప్రమాదం జరిగితే తప్ప అధికారులు మొద్దు నిద్ర వేడరేమో. ఇటీవల ఢిల్లీలో కురిసిన భారీ వర్షానికి రావ్స్ కోచింగ్ సెంటర్ సెలార్లోకి నీళ్లు ప్రవేశించి లైబ్రరీలో చదువుతున్న ముగ్గురు విద్యార్థులు జలసమాధయ్యారు. ఈ ఘటనతో అధికారులు మేల్కొన్నారు. అక్రమ కట్టడాల్లో ఇష్టానుసారంగా కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తున్న ఇన్స్టిట్యూట్లపై కొరడా ఝుళిపిస్తున్నారు. బేస్మెంట్లో నిర్వహిస్తున్న 10 లైబ్రరీలను అధికారులు మూసేశారు. అంతేకాదు, బేస్మెంట్లో నిర్వహిస్తున్న పలు మెస్లను కూడా అధికారులు సీజ్ చేశారు. ఇదిలా ఉంటే అక్రమంగా నిర్వహిస్తున్న కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడంతో అధికారులు ఈ చర్యలకు పూనుకున్నారు. సివిల్స్లో రాణించి తద్వారా సమాజానికి సేవ చేయాలని భావించిన ముగ్గురు విద్యార్థుల ప్రాణాలు కోల్పోవడం దేశ ప్రజలను ఆందోళనకు గురిచేసింది. మరణించిన వారి కుటుంబాల్లో శోకాన్ని నింపింది. అసలు కోచింగ్ సెంటర్ బిల్డింగ్ బేస్మెంట్లోని లైబ్రరీలోకి వరద నీరు ఎలా వచ్చింది? డ్రైనేజ్ వ్యవస్థలో లోపాలున్నాయా? ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఏం చేస్తోంది? శిక్షణ కోసం లక్షల రూపాయల ఫీజులు దండుకునే కోచింగ్ ఇన్స్టిట్యూట్లు అభ్యర్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయా? మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు.
ఏదైనా దుర్ఘటన జరిగితే తప్ప నిబంధనల అతిక్రమణ అన్నది అధికారులకు, పాలక వర్గాలకు గుర్తురాదు. ప్రస్తుతం రావూస్ స్టడీ సర్కిల్లో చోటు చేసుకున్న దుర్ఘటన కూడా అటువంటిదే. ఇక్కడ ముగ్గురు విద్యార్థులు వరద నీటిలో మునిగిపోయి ప్రాణాలు కోల్పోయిన తర్వాత అధికార యంత్రాంగం తేరుకుని ఇప్పుడు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. ఇందుకు బాధ్యులుగా ఈ భవంతి యజమానిని, ఇన్స్టిట్యూట్ యజమానిని, లైబ్రరీ నిర్వాహకులను అరెస్టు చేసినప్పటికీ కూడా ఇంకా ఈ తరహాలో బిల్డింగ్ కోడ్ ఉల్లంఘనలు కావచ్చు, లేకపోతే నిబంధనల అతిక్రమణలు కావచ్చు, అనేకం జరుగుతున్నాయి. ఇక్కడ విద్యార్థుల నుంచి లేదా యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ నుంచి లక్షల్లో ఫీజులు వసూలు చేయడం, లాభాపేక్షతోటి పెద్ద ఎత్తున వ్యాపారం చేసుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు తప్పితే కనీస జాగ్రత్తలు, కనీస ప్రమాణాలు అన్నవి ఎక్కడ కూడా లేవు. ఏ భవంతికి ఫైర్ సేఫ్టీ మెజర్స్ లేవు. అలాగే ఈ సెల్లార్లలో పార్కింగ్ కోసం వినియోగించాల్సిన స్థలాలను కమర్షియల్ యాక్టివిటీ కోసం వినియోగించుకోవడం అన్నది ఇక్కడ ప్రతి చోట కూడా జరుగుతూ ఉంది. లక్షలాది కోట్ల రూపాయల వ్యాపారం చేసుకుంటున్న వీరెవ్వరూ కూడా విద్యార్థులు, అభ్యర్థుల ప్రాణాలకు భరోసా కల్పించలేని పరిస్థితిలో ఉన్నారు. ఇందులో ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మున్సిపాలిటీ ఫెయిల్యూర్ అనేది, municipal corporation of Delhi failure అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. విద్యార్థులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఒకటే, ఈ ఇన్సిడెంట్ జరగడానికి 10 రోజుల ముందే ఇలా వర్షం పడితే వరద నీరు రోడ్ల మీద నిలిచిపోతుంది, అవి ఇన్స్టిట్యూట్స్ లోపలికి కూడా వస్తున్నాయి, ఎక్కువగా లైబ్రరీస్ సెల్లార్లలో ఉన్నాయి, వాటిలోకి వరద నీరు వస్తుంది, చర్యలు తీసుకోండి, ఈ డ్రైనేజ్ని క్లీన్ చేయండి అంటూ ఆ కంప్లైంట్లు చేశారు. అయినా సరే అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడం కారణంగానే ఈ దుర్ఘటన చోటు చేసుకుని ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారన్నది విద్యార్థులోకం చేస్తున్న ఆందోళన. అయితే ఈ ఇన్సిడెంట్ తర్వాత ఏదో ఎంసీడీ తేరుకుని ఈ సెల్లార్లలో నిర్వహిస్తున్న కమర్షియల్ యాక్టివిటీస్, లైబ్రరీలు వాటికి సీల్ వేయడం అనేది మనం చూస్తూ వస్తున్నాం. కొన్ని చోట్ల బుల్డోజర్లను ఉపయోగించి అతిక్రమించి నిర్మించిన నిర్మాణాలను కూల్చివేయడం, ఇదంతా కూడా ఏదో కంటి తుడుపు చర్యగా కొన్నాళ్ల పాటు చేసే ఒక కార్యక్రమంగానే కనిపిస్తుంది. దేశంలో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఏదో ఒక దుర్ఘటన జరిగినప్పుడు కొన్నాళ్ళు హడావుడి చేయడం, యాక్షన్ తీసుకున్నట్లు కనిపించడం, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోవడం, యథావిధిగా ఈ రెడ్ టేపిజం, లంచగొండతనానికి అలవాటు పడ్డ అధికారులు ఎటువంటి వయలేషన్స్ జరిగినా చూస్తూ ఊరుకోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఢిల్లీలో కూడా అలాగే జరుగుతుందా? ఇక మీదట తీసుకునే చర్యలు ఒక కనువిప్పుగా మారి దేశవ్యాప్తంగా ఈ బిల్డింగ్ కోడ్ని కఠినంగా అమలు చేస్తారా లేదా అన్నది చూడాలి. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కొడియార్, TV9, New Delhi.